భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ సమావేశంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య సమక్షంలో చైర్మన్, వైస్ చైర్మన్ ఒకరిపై ఒకరు దాడి చేసుకున్న సంఘటన మున్సిపల్ సమావేశంలో చోటు చేసుకుంది. అభివృద్ధి పనుల విషయంలో ప్రశ్నించిన వైస్ చైర్మన్ పై చైర్మన్ దుమ్మ దమ్మాలపాటి వెంకటేశ్వరరావు చేయి చేసుకున్నారు. దీంతో సభ అర్ధాంతరంగా ముగిసింది. సమావేశంలో పట్టణంలోని శ్మశాన వాటికలకు లక్ష రూపాయలు వెచ్చించి ఖర్చు పెట్టలేదు. అదేవిధంగా కొన్ని అభివృద్ధి పనులు పూర్తి కాలేదని వైస్ చైర్మన్ జానీ సమావేశంలో ప్రశ్నించారు. దీంతో చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావు జోక్యం చేసుకుని నీకు ప్రశ్నించే హక్కు లేదనడంతో ఇరువురి మధ్య మాట మాట పెరిగింది. ఒకరినొకరు కూడా బూతులు తిట్టుకున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ వెంకటేశ్వరరావు నువ్వు జైలుకు పోయి వచ్చి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తానంటే కుదరదని, నీ బతికేందో ఇల్లందు ప్రజలకు తెలుసునని, భూ కబ్జాలు దందాలు చేస్తూ బ్రతుకుతున్నావని చైర్మన్ అన్నారు. వైస్ చైర్మన్ జానీ కలగజేసుకుని నువ్వు ఇల్లందులో కుటుంబాలను నాశనం చేశావని, కొంతమంది చావు కూడా కారణమయ్యావని, నీ వల్ల ఆ ఇల్లందు అభివృద్ధి కుంటుపడిందని వైస్ చైర్మన్ అన్నారు. ఈ నేపథ్యంలో చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావు సమావేశంలోనే వైస్ చైర్మన్ జానీపై చేయి చేసుకున్నాడు. అయితే గత కొంతకాలంగా చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం కోసం కౌన్సిలర్ చేసిన పోరాటంలో ముందుండి నడిపించాడు వైస్ చైర్మన్ జానీ బాషా. అప్పటి నుంచి వీరిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది.
సార్ అరవకండి, అరవకండి, ఆగండి సార్. ఎవరి ప్లేస్లో కూర్చోండి, ఆగండి ప్లీజ్. ఆగండి, ఆగండి. ఫోన్లో మీరు పోండి. ఎవరి ప్లేస్లో కూర్చోండి,
మీ- మీరు ఎవరు వినరా అన్న?
ఎవరి ప్లేస్లో కూర్చోండి దయచేసి ప్లీజ్.
వినరా ఎవరు?
చెప్పండి కౌన్సిలర్ అందరు కూర్చోండి సార్, కూర్చోండి, కూర్చోండి. ఎవరి ప్లేస్లో కూర్చోండి దయచేసి, కూర్చోండి.
ఏ ఆగు. కూర్చోండి అమ్మా, కూర్చోండి.
మీటింగ్ రన్ చేయండి ప్లీజ్, దయచేసి కూర్చోండి సార్
అజయ్ కూర్చో.
ప్లీజ్. దయచేసి పర్సనల్స్ వద్దండి, మీటింగ్ కంటిన్యూ చేయండి ప్లీజ్. కూర్చోండి.